ఇది కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకుని మేము రిటర్న్ వెళ్తూ ఉన్నాము. మా భాగ్యం ఏమిటంటే పోయిన నవంబర్లో వచ్చామా, ఇప్పుడు సెప్టెంబర్లో వచ్చామా, అంతకుముందు ఏప్రిల్లో వచ్చామా, దానికంటే మళ్ళీ మధ్యలో ఇంకెప్పుడు వచ్చాం? అవునరా, మే 1, నవంబర్ 1, ఇప్పుడు సెప్టెంబర్ 1, ఇంకెప్పుడు వచ్చాం? ఆ? చక్కగా అన్నపూర్ణ అమ్మవారి దర్శనం అయింది. ఆ? ఇంకా అన్నపూర్ణ అమ్మవారి దర్శనం తర్వాత ఇంకా విశ్వేశ్వరుడి దర్శనం అయింది. లోపల చదువుకున్న స్తోత్ర పాఠాలు, పుస్తకాలు కొనుక్కున్నాం, అన్నపూర్ణ అమ్మవారి ప్రసాదం స్వీకరించాం. అవునా? ఇంకేం చెప్పండి కావాల్సింది? ఆ? ఇంకేమన్నా కావాలా అంటే మరి విశాలాక్షి అంటే ఇంకా నరసింహస్వామి దర్శనం అయింది, జగన్నాథ్ దర్శనం అయింది, సీతారాముల యొక్క పంచాయతన దర్శనం అయింది, రాధాకృష్ణుల దర్శనం, మహాకాళి దర్శనం. కాశీ. ఆ? ఇంకా ఇంకా చాలా చెయ్యాలి. ఎన్ని చెయ్యాలన్నా ప్రజల యొక్క మద్దతు ఉండాలి, భగవంతుడి యొక్క మద్దతు ఉండాలి. ఏం చేయాలైనా కూడా. ఇప్పుడు మన ఒక్కళ్ళకి ఉంటే సరిపోదుగా, ఆలోచన చేయించుకునే వాళ్ళకు కూడా ఉండాలి. ఎంత కష్టపడి ఎన్ని చేసినా గుర్తించకపోతే ఏం చేయలేం. హర హర మహాదేవ.